आप इधर इधर भी आपके कौन सी है ये भी आप आप दो मिनट बोलो के लिए प्रियंका जी के कौन
Yeah. Priyanka ji, Priyanka ji बोलना है, क्या बोलना है, कैसा बोलना?
आप प्रियंका जी फर्स्ट है, उनके साथ बाद राहुल जी। आप, आप।
సభకు నమస్కారం. నలుమూలల నుంచి విచ్చేసిన మల్కాజ్గిరి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రియాంక గాంధీజీ గారు, అదేవిధంగా రాహుల్ జీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మన పిసిసి అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు ముఖ్యంగా గమనించాలి, ఇండిపెండెన్స్ వచ్చిందంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు బ్రిటిష్ వారితో పోరాడే సమయంలో జవహర్లాల్ నెహ్రూ గారు, వీరి ముత్తాత గారు ధనికుడు. ఆనాడు గాంధీ చేపట్టిన దీక్షలకు అన్నిటికీ కూడా అండగా ఉండి డబ్బులు సాయం చేసిన ఘనత కూడా ఈ సోనియా గాంధీ గారి కుటుంబానికి చెందిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఈనాడు తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అయితే ఈరోజు సుఖపడేది కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈనాడు ప్రతి మనిషికి కనీస అవసరాలుంటాయి. తినడానికి తిండి, ఉండడానికో ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు. ఆ కనీస అవసరాలు మనకు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఉన్నాయా? కానీ ప్రగతి భవన్